మన సుందరు వనవయ్యారి మూడేసి గడియల ముద్ద పిండానే రామయ్యారి.
మన
మన సుందరు వనవయ్యారి ఐదేసి గడియల ఆతులు పోసే రామయ్యారి. ఆ మన సుందరు వనవయ్యారి నీళ్ళల్ల మెరిసడి నీడల దోసే రామయ్యారి. అమ్మ
ఒప్పుకోరు.
ఉరికాచి నన్ను నువ్వెందుకు కొడతానవురా?
అరే దొరసానంటే రెండు జీవనాల మనిషి. నీకేమైందమ్మా?
దొరసాని ఆపంటే నేను ఆపంటే అంటే దొరసాని ట్రైనింగ్ తీసుకుంటాను కాబట్టి నేను కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నా.
దొరసాని అంటే నువ్వు అంటవా?
నేను ఇంకా బేబీ నేనే పోతుంది పోతున్నా.
అక్కడ బాబున్నాడు, పోతావా? పోతావా? పోరా పొద్దుగల పో.
రామ రామ రఘురామదేవ
అమ్మా రఘురామదేవా
తెలంగాణ తెల్లారే తెల్ల గోళ్ళ కోసే, తెలంగాణ తెల్లారే తెల్ల గోళ్ళ కోసే, ఆ బలబల తెల్లారే బ్రహ్మణాలు ఆ బలబల తెల్లారే బ్రహ్మణాలు. రామ రామ రఘురామదేవ, ఆ రామ రామ రఘురామదేవ. ఎట్లయితే గట్ల మెల్లంగా నిన్న ఆ తల్లిగా అంటండ కుటుంబం ఎల్ల సత్యన సత్యన అంటుంది. ఆ తల్లి బాధ పడతండగా దాసుడు ధర్మకంట మంత్రసాని విడుకోయి మంచాన్ని తీసుకొస్తాను రామ్మ. పెద్ద కొడుసున కింద ఒరిగిందే అమ్మా. ఆ తల్లి బాధ పడుతున్న దాసులు మంచాన్ని తీసుకొచ్చిండ్రు.
ఇది పడుకుందా?
దేవుడు మంత్రులకి ఇవ్వట్టనమ్మ.
దా
దాసి బిడ్డలు కాదనావా.
దా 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 ఆగమ్మా. రా నువ్వు మోపిలాని కాదా? ఏ రాని సరిగా రా. దా దా. అయ్యో నువ్వు మోపిలాని కాదా? నీకు లేవా? దా చిన్న నువ్వు రా.
అయ్యో అమ్మమ్మ తలాలేనా, అమ్మమ్మ తలాలేనా, ఓయమ్మ తలాలేనా, అమ్మమ్మ తలాలేనా. అమ్మ చుట్టాల విలిపియారమ్మ, అమ్మ చుట్టాల విలిపియారమ్మ, చుట్టు కూర్చుండేమమ్మ, అమ్మ చుట్టాల విలిపియారమ్మ.
చుట్టాల వెళ్ళిపోయాడమ్మా.
కొండలో నొప్పులచ్చే అమ్మా, కొండలో
అమ్మా
నొప్పులంటే ఓ
ఓ దాసి ఈ ముసలి నీళ్ళకి సుత్తండి అవ్వా.
అవ్వా ఓ తాత, నీ పేరేం పేరు?
బుద్ధి అలా కనబడతావు మంచిగా. సువాలది
ఏంటిది?
ఏ పేరు నీ పేరు?
మల్లేసు. దొరసాని డెలివరీ అయితే కళ్ళు పోతే గడుచుడు. చూసి చూసే ముసలి అయితే ఇంకా ఇరిగే పడుతుంది. గడుచుడు గడుచుడు
అయ్యో అమ్మా మలారా అమ్మా
మాయమ్మ అమ్మ మాయమ్మ లాలా నువ్వు నా సరికో మాయమ్మ
అమ్మ మలారా అమ్మ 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 మలారా ఇప్పుడు
అయ్యో రావడా
ఏమి చేద్దాం
అమ్మా
మాయమ్మ రాముడు నేము చేద్దాం శివదేవుడు నేను వద్దు మాయమ్మ
రావణే సేతు అమ్మ అమ్మ రావణే సేతు శివదేవుడా నేను వదమయమ్మ
అయ్యా ఉరలే
ఉన్నటాయే
ఓ దాసి ఓ ముసలిని మళ్ళీ లెక్క చూస్తండి.
గడుచుడు. ఓ ఓ తాత, అయ్యో అని ఇస్తారా? గడుచుడు రాదే.
అక్కడ ఏమున్నది? ఇక్కడ దొరసాలి. ఓన్లీ ఫోటోలు పడతావు, ఇలా పడతావు, వీడియోలో పడతావు, ఇటు చూడు.
దొరసాని ఏమో గడుచుడు రాదే. దొరసాని డెలివరీ అయితే కళ్ళు పోతాయి.
వీడియోలో వీడియోలో పడతావు, చూడే.
మరి గడుచుడు. అయ్యో
అయ్యో రావడా నేను చేత అమ్మ రావడా నేను చేతో శివదేవుడా నేను పోతామా.
మేము చేతో శివదేవుడు నేను వద్దు మాయమ్మ
అమ్మ అమ్మ రావణే సేతు శివదేవుడా నేను వదమయమ్మ
అయ్యా ఉరలే ఉరలే
ఉన్నటాయే
అమ్మ అమ్మ ఉరలే ఉరలే
మాయమ్మ ఉన్నటాయే బ్రహ్మాండమే ఉన్నట మాయమ్మ
ఉరులే ఉరటాయే అమ్మ అమ్మ ఉరులే ఉరటాయే నమ్మనే ఉరటాయే
అయ్యో తల్లికూలి
ఓయమ్మ
ఓ దాసి
ఓ
ఓ
ఓ దేవుడు ఇల్లుకి సుత్తండి, ఇల్లుకి సుత్తండు.
ఎవరు మల్లేసా? మల్లేసా అటే చూస్తాడు. ఏ ఇచ్చేంతరు కానీ నువ్వే గంట.
ఓమా నువ్వెందుకు బాధపడతాను? తల్లి పిల్ల తల్లే ఉండేది ఉంటే డోలోట పిల్లని తీసుకపోయి ఉండాలి కాడ తానం చేయముందు కదా దానం చేయించుకొస్తా.
బుజ్జావా, నువ్వు నాకు వస్తావని మరి నేను పెడతాను నీకు.
ఓ నీకు వచ్చి ఏం చేయాలరా? ఓ అండి పెట్టాను నీకు నీ బిడ్డ నీ చిన్నవనైతే కాదురా గుంటిగా
నాకు అత్త నాకు అత్తగా సీన నాకు మంచి చదువుకున్నాడు.
అయ్యో రాను దేవా
సీనన్న పోతుంది. ఎల్ మహారాజా
రామదేవ మహారాజా,
రాను దేవా
దేవా ఎల్ మహారాజా
రామదేవ మహారాజా,
బల ఉండేటి
లోపాల
మనముడే
నేను మామిళ్ళు పోతావా.
ఇల్లు దాటేనా కాని మామిల్లో కలవాటేనా సుఖలన్నీ పెగడిలేనా
పోదవడేనా కలవడేనా
అయ్యో
చూడైతే మరిపోయినా రేపైతే మాప్లాయేనా మాప్లైతే రేపులాయేనా.
మొదలైతే రేపులయ్యేనా
ఎనకాలో ఎనదా నేనా ఇక
కుడికాలు
కుడికాలో నా దనేనా
కుడికాలో
కుడికాలు
రేపు సదమైతరా ఆ చక్కనగా కొడుకైతేరా కొడుకల్లా బయటపడ్డాడా ఆ కొడుకనక బిడ్డలేతేరా కమలా పిల్ల
కొడుకుైతేరా కొడుకల్లారా పిలువడ్డారా కొడుకలుగా బిడ్డైతేరా
పిల్లలు జన్మెత్తేనా
జన్మెత్తరా తల్లి కూడా మోక్షాన్ని
కాళ్ళ పిల్లలు జన్మెత్తేరా
అలా కలవుతేనా
వాళ్ళు అప్పుడే పాలు
అప్పుడే వారు కడవతేరా నాకు బిడ్డలు కన్నారు
దశ బిడ్డలు తర్వాత
వాళ్ళు కూడా కలవుతేనా
వాళ్ళు కూడా కడవతేరా.
ఒబ్బరి ఉడే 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 ఉడే. అరే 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 నగేసి నాగం చేయబడుతుంది ఏమో
ఓరు ఏమనిపిస్తాను తాత?
ఉయ్యదా?
ఏం గురగులు ఉన్నాయి ఇప్పుడే.
మొత్తం ఇంగ్లీష్ మాట్లాడతారేమైంది
ఓ పోరే ఉడే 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 ఉడే
అయినా? ఓ ఏ సరిసేనా? ఉడే ఉడే అంటే ఏమన్నట్టే?
నీకేమెరక అక్క? ఉడే ఉడే అంటే కుక్క అన్నట్టు మనిషిని అన్నట్టు.
అయితే నీ కుక్కను మనిషి అయినా చెల్లె దొరసాని పుట్టిన కొడుక బిడ్డ చూడే.
అక్కాయి దొరసని గర్భసందానే. ఏ నా చేతులు ఏ పిల్లే ఏ పిప్పి పిల్లే పిప్పి పిల్లే
ఆయ్ సరిసేన్ ఏ పిపి పిల్లే ఏ పిపి పిల్లే అంటే ఏమన్నట్టు?
ఏ పిల్లే
ఈ సొమ్మేమే సోకేమైంది కన్నదో దొరసాని.
నీకేమెరకనే? ఒక్క నీకేమెరక?
అవు అవు
ఆడపిల్ల అంటావు తాడు సంతానం, అదే మో పిల్లలు అంటే మేలు సంతానం.
అంతే. ఈ ఊళ్ళే ఈ ఊళ్ళే లక్ష బిడ్డ పుట్టింది అనుకో, ఏ పిల్లే ఏ పిపి పిల్లే ఏ పిల్లే ఏ పిపి పిల్లే అంటారు.
అక్క నీ చేతి
అదే కొడుకే పుట్టిండు అనుకో, ఓ నా బుజ్జి కొండల్లో, నా బంగారు కొండల్లో, ఓ నా కొత్త పిచ్చల్లో ఓ
ఏరుకోండి. ఓ పోరి కొత్త వేరే పాత వేరే ఉంటాయా?
కొత్త వేరు పోతే వేరు ఉంటాయి.
మీకేమెరకనే?
మాకు తెలియదు,
నువ్వేమన్నా కన్నదానివా పెంచిందానివా?
నేను ఇంకా బేబీ నేనే.
బాబున్నాడు, ఏం బాధపడకు. ఇక పుట్టిన కాంచి మొదలు పెడితే రోజాను రోజు స్నానం పోసి బొట్టు పెట్టి పౌడర్ వేసి తొట్టలేసి వస్తారు కాబట్టి అవి కొత్త పిచ్చలు. ఇక ఆరిన తర్వాత ఇట్లా ఆకిట్లు ఎత్తారు కదా, ఇక అటు బొలిపి ఇటు బొలిపి అలకంత అంటే అవి పాతి అయితే అన్నట్టు. అందుకేం పర్వాలేదు అనుకుని చూడమమ్మా. చాలా అరిపేటి వైద్యాల మీద పిల్ల మీద వాపుతామా అని ఓ తరలబు
తలపు తాలికమో తలకి వారే తల్లి నోటికి వారే.
తల్లి నోటికి వాళ్ళే మీరన్నారా మీరన్నారా
ఓ కాంతలారా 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 మీరందరూ కాలీరారే బలగోలాలవయ్యారే.
కాందరారా మీరన్నారు కాళీరాలే పలుకోరలు వయ్యాలే.
ఓ తెలియలారా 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 మీరందరూ చేదిరారే బలగోలాలవయ్యారే.
మీరన్నారు మీరన్నారు తెలియలారా మీరన్నారు శరీరాలే పలుకోరలు వయ్యాలే.
ఓ మగవాళ్ళారా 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 మీరందరూ మార్గదారే బలగోలాలవయ్యారే.
మీరన్నారు మీరన్నారు మగవాళ్ళారా మీరన్నారు అడగటారే పలుకోరలు వయ్యాలే.
ఏ ఉడుకోనీళ్ళు సానీళ్ళు ఉడుకోనీళ్ళు సానీళ్ళు ఉగ్రపడ్డారోయమ్మా పుక్లపడ్డారోయమ్మా.
కానీలు ఉడుకోనీళ్ళు ఉడుకోనీళ్ళు కానీళ్ళు ఉడబడ్డారు
అదిగో దాసి వాళ్ళే కాదు చూసిన దాసి వాళ్ళు పొలగల తాను మోసిలు మంత్రసాని తల్లికి తాను మోసి తల్లి ఒడిలేసిందమ్మ. అమ్మ నీ గురువారం చూసిన చక్కని బిడ్డ పుట్టి బిడ్డ తోడ కొడుకు పుట్టినందుక తల్లి సమరపడ సంతోషపడుతుంది. లేలేక నా పుణ్యం కదా కొడుకుతుంది అడవిలో సందర్భం మళ్ళా కోల పిల్ల పుట్టిలు కదా. కొడుకులున్న కడ బిడ్డలు ఉండాలి, బిడ్డ ఉన్న కన్న కొడుకున్నాట. కొడుకులా గల్ల తల్లి కోటేశ్వరాలు, బిడ్డలాగన్న తల్లి బలగము గల్లదే.
అవ్వా.
అందుకే అంటారే ఇలా కాలికి ఓ చెయ్యేస్తారా, చెయ్యికి ఓ కాలేస్తారా.
ఆ ఆ ఆ
ఎన్ని రోజులకున్న పాలతో పాలగత్త పసలెక్కి పాలవు పాలల్లో పాలవని ఎన్ని కొట్టుకుని తిట్టుకున్నా ఆపక తసేదన ఎవరు రక్తం వాళ్ళ కొట్లాడతాయి అమ్మా.
ఆ ఆ అవ్వా.
ఈ ఏడాది కోసరి కొండంత పండుగ తన కొడుకు రాకడి కడితే ఇంటి మోచం అనుకున్నది. కన్న కొడుకు ఎత్తుకొని కన్న బిడ్డ ఎత్తుకొని సంబరా పడుతుంది అమ్మా.
అమ్మా
రామ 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 రామ
మావ రామ రామ మావ రామ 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 రామ
బిడ్డ
చక్కనగా బిడ్డనాట
బిడ్డ నీకన్నా ఎక్కువరా నాకెవ్వరున్నారా
వాళ్ళున్నారా నీకన్నా ఎక్కువరా,
నాకన్నా ఎక్కువరా నీకెవ్వరున్నారా నాకన్నా ఎక్కువరా.
నీకెవరున్నారా నాకన్నా ఎక్కువరా?
రావే రావే నన్ను కన్నా నన్ను కన్నా నా
నా తల్లా రావ రావే నన్ను కన్నా.
నన్ను
ఆ బిడ్డల చూడు పుడితే పోతు వంకన బిడ్డకి ఏ వంక లేదు కన్నా ఆడపిల్ల ఉడతా రేఖలు ఉండాలట. కళ్ళల్ల కలవరేఖ పల్ల పంచని బొడ్డ పోంకాల రేఖలే అమ్మా. అయ్యో గింత చక్కని బిడ్డోయమ్మా బంధువులే పాయా గింత చక్కని బిడ్డోయమ్మా. చక్కని బిడ్డ నాడ వాపగడితే కన్న కొనగడ్డ వాపగడ్డ మొగడు కొడితే అరిచేతుల మచ్చాల మన మిట్టకాల మచ్చ మీడల మెద్ద గలగాల లోదల మచ్చ లోకమంత మెచ్చ అరికాల మచ్చ అవల మందలు కలిగాలి. కుడి డొక్కల మచ్చ గుణవంతమే పుట్టే ఒక చెడరేతలు మెచ్చాలే. కళ్యాణ మేడల్లా కనుక్కున్న కనతల్లి పిల్లలు ఎత్తుకుని సంబరపడంగా సంతోషపడంగా.
అమ్మవారు లోగిల్లో ఉండంగా రాదు, కత్తిరికాడ ఉండంగా ధనభద్రుల శివంతులు అయ్యా రాజు రారా. లేక లేక మీ గర్భవాసం అందు అయ్యా కౌల జన్మించిన ఎప్పుడు చెప్పింది అట్నే అమ్మ. పోవల పోల బిడ్డ ఎత్తుకోవాలనుకున్న రాజు కనుక అప్పటికిప్పటికి అందరావా రేపు రేపటి కల్లా మా ప్రాణం ఏంటో అనుకుంటే ఏడ్చి ఆడిలో పుట్టింది అనుకుంటే అమ్మ. గట్ట అల్లల్లో నేరల్లో ఆడికెళ్ళి కారాదు ఉన్నాడమ్మా.
నేరల్లో అడిగల్లి కారాదు వస్త ఉన్నాడమ్మా అల్లల్లో నేరల్లో.
అల్లల్లా నేరల్లా హరికెళ్ళి గారాజు వస్తా ఉన్నాడమ్మా.
ఏలేలో ఎన్నెల్లో గడిగోడాలెల్లేనా కామ గుర్తులు దాటే. ఏలేలో ఎన్నెల్లో
ఎన్నెల గడిగోడాలెల్లెనా గమ్మ గుర్తులు దాటే. ఎలేలో ఎన్నెల
గోగుల్లో గోగుల్లో తలవోసి కట్టినా సోదరు వాడాలెల్లే. గోగుల్లో గోగుల్లో
గోగుల్లా గోగుల్లా తొలగి కట్టిన చదరవాడాలెల్లే. గోగుల్లా గోగుల్లా
అల్లల్లో నేరల్లో లోగిల్లా బేటికి రాజు వస్తాడమ్మా.
రాజు వస్తాడమ్మా అల్లలో నేరల్లో
అల్లల్లా నేరల్లా లోగిల్లా వేడికి రాజు వస్తాడమ్మ. అల్లల్లా నేరల్లా
రాజు వచ్చేతో వల్ల బ్రాహ్మణుల వాడలు అయ్య బ్రాహ్మణులారా రాండి రాండి బ్రాహ్మణులారా, లేక లేక నా గర్భవాసాన్ని కవల పిల్ల జన్మించురయ్యా, పిల్లగాడ జన్మనామ చూడ అన్నడే అమ్మా. ఏలేలో ఎన్నెల్లో బ్రాహ్మణులా తీసుకొని బయలు వెళ్ళినాడే.
బయలు వెళ్ళినాడా ఏలేలో ఎన్నెల్లో
ఏలేలో ఎన్నెల్లో
ఏలో ఎన్నెల రావణాల ఎత్తుకొని బయలు వెళ్ళినాడు. ఏలో ఎన్నెల
గోగుల్లో గోగుల్లో లోగిల్లా అమ్మా గోగుల్లో
వేటికి రాజు వస్తాడమ్మా గోగుల్లో గోగుల్లో.
గోగుల్లా గోగుల్లా లోగిల్లా వేడికి రాజు వస్తాడమ్మ. గోగుల్లా గోగుల్లా
బరుకు బరుకు విద్దల బంగారు లోగిళ్ళు సుత్తేడు కోట సూర్య లోగిళ్ళ వేడికి రాజు ఇప్పుడు ఏర వచ్చిండే అమ్మా. లోగిళ్ళ వేడికి రామో హరి రారాజు వచ్చిండా రామో హరి బామా శుభగంధిని.
ఏ
ఓ వడ్డే మనిషి
ఏ తిర్రమర్ర బస్సి నా పిల్ల ఒడ్డోళ్ళం కాదు ఒగ్గోళ్ళమే.
అట్లా కదండి,
ఎట్లా నాకు చూడు మొత్తం నా పిల్ల అండికి దిగదు ఏమిటండి రాండి పోండి వెళ్ళండి లంచి అని అంటది
పసిపిల్ల తలంటే పాలకూడదు సమానం అంటారు.
అంటారు
మేము మొగలు ఎక్కడెక్కడ తిరిగేస్తారు కాబట్టి ఇంకా కాళ్ళు కట్టుకొచ్చుకోపోండి.
తిరిగేస్తారు కాబట్టి చూడు అవ్వ కాలం తలకి ఆడుకుంటారు ఎవరన్నా కాళ్ళకి శుద్ధి చేసుకోవాలని చెప్పాలి కానీ కాలం తలకి ఆడుకుంటారు ఎవరన్నా.
అదేనండి కాళ్ళ శుద్ధి చేసుకోరమ్మని చెప్తాను.
ఈమె ఆగదండి నా అండి నా భీమండు. ఇక నా పిల్లమైనా కాళ్ళరెక్కాలైనా అయ్యా మరి పసిపిల్ల అంటే పాలకుంటతో సమానం అయ్యా కాళ్ళకి శుద్ధి చేసుకుని రమ్మన్నది.
నా పిల్లలైనా వాళ్ళ
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు నల్లాలి వాడి శంకుస్థాపన చేసిపోయిండు, ఈ గుప్ప గుప్ప నల్లాలు పెట్టించిపోయాడు కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక అటువంటి నల్ల అలగలిగినే ఒక దిక్కు గుడి చేసిపోయింది. ఇక నల్ల బేటీకి వచ్చే
నల్ల వేడి వచ్చే
ఓ మంచి నాలుగు నల్లాల బేటీ ఏర వచ్చినా ఇక నల్ల ఇప్ప వచ్చే
నల్ల ఇప్పబట్టే
ఓ మంచి నల్ల గంజి గంజి పోతుంది.
నువ్వేనా మనిషివా తనసా నోర మోరాడు కేసరి మంచివాడు పెడితే రెండు నాళ్ళలు పెట్టిండు. మీది నెల గంజి అయితే కింది నెల ఇప్పుకోర్రా ఫిల్టర్ వేస్తాయి.
నువ్వు తిర్రమర్ర పరిచినావే నా పిల్ల, తిర్రమర్ర పరిచినావే నా పిల్ల, అయ్యా నీకన్నా ఎక్కువ
అది మా తమ్ముని భార్య కాదురా.
అద్రవాడి జ్వరం వస్తాదా ఏడాది పొద్దా వాడి పానం మంచుకుంటలేదు. అద్దు
వాడి జ్వరం వస్తే వానికి అన్ని పెట్టాను కదారా.
వాడికి ఎందుకు హా పిల్లయ్యా. ఇక అయ్య బాబు నా బాబా నా భార్య
అయ్యో బాబా నాయ బాబా నా భార్య
బాబా నీకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ నా భార్య
ఇక నాకు ఎవరు ఉండే బాబా,
నాకు ఎవరు ఉండే బాబా,
నాకు ఎవరు ఉండే నా భార్య.
నాకు ఎవరు ఉండే నా భార్య. అయ్యో బాబా నాయ బాబా నా భార్య.
కన్న తల్లి కాడు సంభ్రమ సంతోషపడుతుంది అమ్మ. బ్రాహ్మణుల చూస్తుంది చక్కనాగా బిడ్డనైనా చక్కనాగా బిడ్డనైనా తల్లి పట్టు
పచ్చి బాలంటే ఆగా పచ్చి బాలంటే
ఏమైంది నీది?
ఏంటిది అది?
మీది లేస్తలేదు కాదా?
నాదేంది లేవంది ఏంటిది?
ఓయా నీ లేత్తలేదు మొత్తానికి.
ఏంటిది అది?
ఓట్లు ఎత్తే ఓట్లు ఎత్తలేదు కాలెక్కలేక.
ఏంటిది అది? అయ్యో కాళ్ళు ఎత్తలే మనిషి మొద్దు మొద్దు నా మనిషి.
అయ్యో నాదరావే నాదా నాదా. ఆ బ్రాహ్మణుల కూర్చున్న పెట్టింది నాయన. బ్రాహ్మణ కూర్చున్న పీటలు వేసి ఎవరుగా మెత్తలు వేసింది. నేను కన్న పీట పట్నం కన్నా పుట్టే, పల్లె కన్నా పుట్టి, అత్తమాల కన్నా పుట్టిందా, రాజ దేశం కన్నా పుట్టిందా? ఆ తల్లి జన్మ చూసి పేరు పెట్టమంటుంది.
కన్న తల్లి అప్పుడేమన్నా అయ్యా బ్రాహ్మణయ్యా, నా పిల్లలు రాజ్యం పుట్టిండ్రా, దేశం కన్నా పుట్టిండ్రా, పల్లె కన్నా పుట్టిండ్రా, పట్టం కన్నా పుట్టిండ్రా, తల్లిదండ్రి కన్నా పుట్టిండ్రా అయ్యా. పిల్లగాళ్ళ జన్మనామను కన్న తల్లి శుభగన్య దేవన్నది. అరే రే వచ్చిన బ్రాహ్మణులు పంచగల గడ్డ పాలించలాగా అడిగింది. ఒకసారి జన్మనామం చూడమంటే ఆ వచ్చిన బ్రాహ్మణులు పంచగల గడ్డ పాలించలాగా అడిగి జన్మనామం చూస్తే కాదు అమ్మా, ఆ జన్మనామం ఏమొచ్చిందయ్యా? మరి ఇద్దరు పిల్లలు కలిగినేమి తల్లి గంటలు పుట్టిందే అమ్మా. ఏమంటే కాదు బిడ్డ శుభగన్నే దేవి.
ఆ తల్లి నువ్వు పచ్చి బలంతా పసిపిల్ల తల్లి. అయ్యో బిడ్డ, ఈ పిల్లని గన్నన పుట్టిందంటే మరి కుడుగపట్టి ఆ తల్లి ప్రాణి ఎక్కడ పోతుందో అని వచ్చిన బ్రాహ్మణులు కనుకనేమి తల్లిని చూడితే పచ్చి బలంతా పసిపిల్ల తల్లే. మరి అందుకే అన్నరే, మరి ఆ తల్లి కనుక చెప్పొద్దని అబద్ధం ఆడప్పుడు బ్రాహ్మణులు ఏమన్నాడు, అమ్మా ఈ పిల్ల రాజ్యాంగాన్ని పుట్టలే, దేశంగా పుట్టలే, పల్లెగండన పుట్టలే, పట్టంగా పుట్టలే, తల్లిదండ్రి గండన పుట్టలే, మేనమావ గండన పుట్టలే, మంచిగా జలివించిండ్రని అబద్ధం ఆడిన బ్రాహ్మణులు. కొంతమంది ఏమంటారు, మరి పోరు పుట్టింది మేనమా మింగిన కొంతమంది మాట్లాడతారు. కొంతమంది ఏమంటారు, మరి పొల పొలగాడు పుట్టిండు మరి అమ్మమ్మనో బాబమ్మ మింగిన కొంతమంది మాట్లాడతారు. ఆ గట్టి జన్మనామం చూసినప్పుడు గద్దెనాటి జన్మనామం మరి చూస్తే కనుకనేమి మరి ఆ బ్రాహ్మణుల జన్మనామం చూస్తే అమ్మ పిల్లగాళ్ళు కనుక మంచిగా జన్మించినప్పుడు అబద్ధం ఆడింది. అరే రే ఆ తల్లి కనుక అయ్యో బిడ్డ ఈ పిల్లని గన్నన పుట్టింది బిడ్డ అంటే తల్లి ప్రాణం ఎక్కడ పోతే అనుకునే బ్రాహ్మణులే అమ్మా. వచ్చే బ్రాహ్మణులు కాదే అమ్మరారా. ఆ వచ్చే బ్రాహ్మణులు కనుకనే ఆ పిల్లగాని ఆ కొడుకు పేరు బిడ్డ పేరు పెడతానా అని, అమ్మ నీ కొడుకు పేరు శ్రీమంతరాజు అన్నరే, అమ్మ నీ కొడుకు పేరు
అమ్మాని కొడుకు పేరు శ్రీమంతరాజు అమ్మాని కొడుకు పేరు
కట్ట, అమ్మ నీ కొడుకు పేరు శ్రీమంతరాజు అన్నరే, అమ్మ నీ కొడుకు పేరు
అమ్మాని కొడుకు పేరు శ్రీమంతరాజు అమ్మాని కొడుకు పేరు
కట్ట, అమ్మ నీ బిడ్డ పేరు శ్రీవల్లి దేవి అన్నరే, అమ్మ నీ బిడ్డ పేరు
అమ్మాని బిడ్డ పేరు శ్రీవల్లి దేవి అమ్మాని బిడ్డ పేరు
కట్ట. వచ్చిన బ్రాహ్మణులే పేరు కూడా పెట్టేనా,
వదిన బ్రహ్మలే పేరు కూడా పెట్టారా
వచ్చిన బ్రాహ్మణులే పేరు కూడా పెట్టేనంగా.
వదిన బ్రహ్మలే పేరు కూడా పెట్టారా
ఇక ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
వరమ వరమ అయోధ్య.
అరే బ్రాహ్మణులే కనుక అమ్మ నీ కొడుకు పేరు శ్రీమంత మహారాజు, నీ బిడ్డ పేరు శ్రీవల్లి అన్నరే అమ్మా. తల్లిదండ్రులు తండ్రి బ్రాహ్మణులు తల్లి నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు పెట్టినావా, మాకు ఆవుదనము గోధనము ఇంత పట్టుకోపోతాం అన్నారు బ్రాహ్మణులే అమ్మా.
వచ్చిన బ్రాహ్మణుల కాదు చిన్న చిన్న చెమ్ములు పెట్టబట్టే అమ్మా. చిన్న చిన్న చెమ్ములు శివగాలి చెమ్ములు అడవిల్ల చూడు ఆకలికి చావల మచ్చికలు దూపలకి చింతల మచ్చిక చల్ల మచ్చికి సమ్రా పెట్టి సాగా నంపిందే అమ్మా.
ఏ అమ్మా.
ఇలా కన్న బిడ్డ ఎత్తుకుని కన్న కొడుకుని తల్లిదండ్రులు సంబరపడుతుంది, సంతోషపడుతుందాం, అలా సంబరాన్ని పడతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.